చిన్నపాలమాంబ దేవాలయం ఈరోజు ఎంతో కిటకిటలాడుతూ ఉంది. చిన్నపాలమాంబ అమ్మవారు జాతర మహోత్సవం ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా ఈరోజు జరుపుతూ ఉన్నారు. అయితే మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం, పులివేషాలతోటి అనేక రకాల ప్రోగ్రాంలతోటి ఎంతో చక్కగా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు నిర్వాహకులు. అయితే ఈ కమిటీ మెంబర్స్ చేసే పనితీరు చాలా బాగుందని ఇక్కడున్న ప్రజలు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అయితే మనం ప్రస్తుతం చూస్తున్నాం, చిన్నపోలమాంబ అమ్మవారు దేవాలయంలో ఈరోజు ఎంతో ప్రత్యేక పూజలతో పాటు అమ్మవారిని ఎక్కడెక్కడి నుంచో వచ్చి భక్తులు సందర్శకులతోటి ఎన్నో విధాలుగా ఇక్కడ పూజలు జరిపించుకుంటూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాము, అమ్మవారికి ఎంతో కొలువు తీరినటువంటి ఈ గ్రామదేవతగా శివాజీపాలెంలో ఉండే ఈ గ్రామదేవత ఎంతో ప్రసిద్ధిగాంచింది, కోరికలు తీర్చే తల్లిగా ఇక్కడ ప్రసిద్ధిగాంచింది అని చెప్పుకోవచ్చు. పిల్లలు లేని వారికి పిల్లలతోని పిల్లలు వచ్చే విధంగా సంతానం కలిగించేటట్టుగా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కానీ అలాగ చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరి కోరికలు కూడా తీర్చే తల్లిగా ఇక్కడ వాల్టేర్ polamamba అమ్మవారు దేవాలయం ఇప్పుడు ఎంతో సందర్శకులతోని కిటకిటలాడుతూ ఈరోజు అమ్మవారు జాతర మహోత్సవం ఎంతో చాలా చక్కగా ఉందనే చెప్పుకోవచ్చు. polamamba పండగ సందర్భంగా మీరు గాజులతో అలంకరించారు అమ్మవారిని. ఈరోజు ప్రత్యేకంగా ప్రతిసారి తీసుకెళ్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి ఈరోజు.
మా శివాజీపాలెం గ్రామదేవత అయిన polamamba తల్లి చాలా శక్తివంతమైనది. ఈరోజు నాలుగవ రోజు గాజుల అవతారంలో దర్శనమిచ్చారు అమ్మవారు.
polamamba, దాని సందర్భంగా మేము ఈరోజు గాజుల అలంకరణ చేసాం. అలాగే సారి పట్టుకెళ్తున్నాం.
ఈరోజు చిన్నపోలమాంబ అమ్మవారి జాతర మహోత్సవంగా 5వ రోజు సారి పట్టుకుని వెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉంది.
శివాజీపాలెం polamamba తల్లి మేము చిన్నప్పటి నుంచి ప్రతిరోజు వచ్చి దర్శనం చేసుకునే ఆవిడ, మా గ్రామ దేవత. ఈరోజు 5వ రోజున సారీ తీసుకెళ్తున్నాం అమ్మవారికి. ప్రతి ఇయర్ ఇలాగే తీసుకెళ్తాము. మేము ఏమనుకున్నా సరే ఖచ్చితంగా నెరవేరుతాయి, ఆ నమ్మకం మాకు ఉంది. సో లాస్ట్ ఇయర్ నేను జాబ్కి మొక్కుకున్నాను, ఈ ఇయర్ జాబ్ కూడా అయింది, నా మ్యారేజ్ కూడా అయింది. సో ప్రతి ఇయర్ ఇలా అందరం మొత్తం ఈ శివాజీపాలెంలో ఉన్న వాళ్ళందరం వస్తాం కంపల్సరీ.
అమ్మవారికి ఏది అనుకుంటే అది జరుగుతుందండి. అమ్మవారిని నమ్ముకున్నట్టు వాళ్ళకి ఎప్పుడు కూడా అమ్మవారు
అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయం చిన్న polamamba అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. దర్శనం బాగా అయింది. అందరితో కలిసి పాల్గొంటూ సంతోషం.
గ్రామ ప్రజలకి, పెత్రోపాలెం గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు 4వ తారీఖున అమ్మవారి పండగ చాటింపు కార్యక్రమం జరిగింది. 5వ తారీఖున పుట్ట బంగారం జరగడం జరిగింది. 6వ తారీఖున పసుపు కుంకుమలో మరియు అమ్మవారి పసుపు కొమ్ములతో అలంకరణ జరగబడింది. అలాగే 7వ తారీఖున చాలా అభిషేకం బిందులతో అమ్మవారికి 108 అభిషేకాలు జరగబడింది. అలాగే 8వ తారీఖున ధనలక్ష్మి అలంకరణ అంటే డబ్బులతో అలంకరణ జరగబడింది. అలాగే 9వ తారీఖున శుక్రవారం గాజుల అలంకరణ, అలాగే 10వ తారీఖుని అన్నపూర్ణాదేవి బియ్యంతో అలంకరణ చేయబడింది. 11వ తారీఖున అమ్మవారి కూరగాయల అలంకారంతో జరగబడింది. అలాగే 12వ తారీఖున అమ్మవారికి తొలేలు. ఆ రోజు మొత్తం 7 స్టేజ్లు వేసాం సార్. ఆ స్టేజ్ల్లో ఒకటి డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రామ్ 4, ఒకటి రేలా లేరా, ఇంకోటి అమ్మవారికి కావలసిన మొత్తం ఇష్టమైనవి ప్రోగ్రామ్స్ కూడా పెట్టాం. ఫులేస్కాలు, అలాగే డ్యాన్స్ బేబీ డ్యాన్సు, అలాగే అమ్మవారి ఈ అమ్మవారికి శివాజీపాలెంలో స్వయంగా వెలిసింది. అమ్మవారు చాలా సత్యమైన వారు. ఆవిడ శివాజీపాలెం ప్రజలు, పీతరోపాలెం ప్రజలు, గ్రామ ప్రజలు, బలరాం నగర్, రాజీవ్ నగరు, ఇక్కడ విచ్చేసిన ప్రజలు 24,000 మంది జనాభా ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా ఆయా ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉన్నారంటే ఈ అమ్మవారి శ్రీ శ్రీ polamamba అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఆయా ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉన్నారని మీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ అందరి ప్రజలందరికీ ఉండాలని మేము కోరుకుంటున్నానండి.
అమ్మవారు ఎలా వెలిచారు ఇక్కడ?
ఇక్కడ మన శివాజీపాలెంలో ఇక్కడ చిన్న పాక ఉండేదండి. ఈ పాక ఉండేటప్పుడు చిన్న అమ్మవారు ఇక్కడ వెలిసింది. ఇక్కడ వెలిసిన తర్వాత మన చినవాల్టేరులో చేపల దగ్గర ఒక అమ్మవారు వెలిసింది. వీళ్ళిద్దరూ మా అక్క చెల్లెలు, పెద్ద పోలమ్మ తల్లి, అలాగే చిన్న పోలమ్మ తల్లి, అలాగే యాప చెట్టు పైడి తల్లమ్మని వీళ్ళు. ఇది ఈ ముగ్గురు అమ్మవార్లు, ముగ్గురు అక్క చెల్లెలు అన్నమాట. అక్కడ ఒక అమ్మవారు, ఇక్కడ ఒక పెదవాల్టేరులో ఒక అమ్మవారు, శివాజీపాలెంలో ఒక అమ్మవారు, అలాగే శివాజీపాలెంలో కొద్ది కిందని శ్రీ శ్రీ యాప చెట్టు పైడితల్లి అమ్మవారు. వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు కాబట్టి ఈవిడి ఎవరు కొలుచుకున్నా అమ్మవారి వలన ఎవరికీ లాస్ ఉండదు. అందరూ కూడా శుభకరంగా ఏ పని అనుకున్నా ముందు అమ్మవారికి ఏ ఊరు వెళ్ళినా, ఇక్కడ మా శివాజీపాలెంలో మాత్రం ఏ ఊరే, ఒక హైదరాబాద్ వెళ్ళమండి, ఒక బెంగళూరు వెళ్ళనివ్వండి, ఒక ఉద్యోగం రావనివ్వండి, ఏదో ఊరు వెళ్ళినా, తిరుపతి వెళ్ళినా అమ్మవారికి ముందు పసుపు కుంకుమ ఇచ్చి చీరా జాకెట్ చూపించిన తర్వాత ఊరికి కదిలి వెళ్తారు. అంతెందుకు మా సొంత ఊరు కాదు, ఇప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా, శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పటికీ వాళ్ళకి కూడా చాలా నమ్మకం. అంటే మా శివాజీపాలెం కాకుండా బయట వాళ్ళు బాగా ఎక్కువ అమ్మవారిని కొలుస్తున్నారు. దాన్ని బట్టి ఇంకా ఇంప్రూవ్మెంట్ బాగా అవుతుంది. అమ్మవారికి ఇంకా చేస్తున్నారు. ప్రతి మంగళవారం నాడు పూజ చేస్తారు. బుధవారం పూట శివాజీపాలెంలో దగ్గర దగ్గర ఒక 200 మంది దగ్గర 200 దగ్గర నుంచి సారీ 100 నుంచి ఒక 500 మంది వరకు డైలీ బుధవారం పూట అమ్మవారికి వచ్చి నీళ్ళు పోస్తారు. ఆ నీళ్ళు పోయడం వల్ల ఏంటంటే అనుకున్న కోరికలు కోరుతున్న కోరికలు తీరుస్తున్నారని అమ్మవారి అందరికీ జనాలకి అదొక ఆశ. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా బుధవారం నాడు ప్రత్యేకంగా అమ్మవారికి వచ్చి పాలు నీళ్ళు అని అభిషేకాలు వాళ్ళు సొంతంగా చేతులతో అమ్మవారికి నీళ్ళు పోయొచ్చు బుధవారం పూట. కాబట్టి ప్రత్యేకంగా వచ్చి అమ్మవారికి ఆ నీళ్ళు పోస్తున్నారు. చేసిన తర్వాత వాళ్ళకి ఏదో వారం రోజుల్లో ఏదో ఒకటి అమ్మవారు వాళ్ళకి ఒక రూపం అనేది చూపిస్తుంది. కాబట్టి అది అమ్మవారికి అందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.
కోరికలు తీర్చే బంగారు తల్లి, అనుకున్న పనులు నెరవేరుతాయి. ఈ తల్లిని తలుచుకుని వెళ్తే ఏ పనైనా జరుగుతుంది. శివాజీపాలెం గ్రామ ప్రజలందరూ polamamba ను తలుచుకొని వెళ్తారు, ఎక్కడికి వెళ్ళా ఏ ఊరు వెళ్ళా ఏది చేసినా. అలాగే అమ్మవారు ఇక్కడ స్వయంగా వెలిసిన గ్రామ పెద్దలు చెప్పారు. అలాగే ఈ అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి 9 రోజులను. జలాగ శాపాలు, పూలతోటి, గాజులతోటి, పసుపు గమ్ములతోటి పూజలు చేస్తారు. అలాగే అమ్మవారిని కోరుకున్న పనులన్నీ నెరవేరుతాయి. గ్రామ ప్రజలందరికీ అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండి వాళ్ళందరూ క్షేమంగా ఉండాలి, గ్రామ ప్రజలు క్షేమంగా ఉండాలి.
మీ కోరికలు ఎలా నెరవేరాయి?
మేము ఏ పని అనుకున్నా అమ్మవారిని తలయించుకొని వెళ్తాం. ఏ పని అనుకున్నా అమ్మవారిని తలయించుకున్నా ఆ పని కంపల్సరీ జరుగుతుంది. తల్లిని తలయించుకుని కంటే ఎక్కడికైనా ఈ గ్రామం బయటికి వెళ్ళాలంటే అమ్మవారి దండం పెట్టుకొని వెళ్తాం. ఆ కోరిక నెరవేరుతాయి. అనుక్షణం ఈ గ్రామ ప్రజల్ని, మమ్మల్ని, మా కుటుంబ సభ్యుల్ని అందరినీ, గ్రామంలో ఉన్న ప్రజలందరినీ తల్లి అనుక్షణం చల్లగా కాపాడి ఆరోగ్యాలు అష్టవేలు ప్రసాదించాలి అని కోరుకుందాం.
తాతలు ముత్తాతల నుంచి కూడా మా జనరేషన్ ముందు జనరేషన్లో కూడా ఇది ఒక చిన్న గుడి ఉండేది. మా చిన్నప్పటికే నక్కనప్పారావు గారు కార్పొరేటర్గా ఉన్న టైంలో ఆ రోజుల్లో మేము అప్పటికి మేము చాలా 3-4 సంవత్సరాలు అప్పుడు ఆ గుడిని ఆ తర్వాత దువ్వు సన్నేశ్వర గారు ప్రెసిడెంటు, ఆనరబుల్ ప్రెసిడెంట్ కొరయ్య నూకరాజు గారు, క్యాషియరు మన కొరయ్య అప్పారావు గారు ఆ టైంలోనే ఈ గుడిని డెవలప్మెంట్ చేశారు.
అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏమిటి? అమ్మవారు ఎలా వెలిసారు?
అమ్మవారు శివాజీపాలెం గ్రామంలో పీతలవానిపాలెం గ్రామానికి ప్రత్యేక దైవం. ఈవిడ ఈ దైవం ఉన్న ఊరోలే కాకుండా ఇప్పుడు ఈ ఊరు పెరిగిన తర్వాత చుట్టుపక్కల జనాలు అందరూ వచ్చి అమ్మవారి ప్రత్యేకత వాళ్ళకి ఏ నిదర్శనం చూపించిందో దానివల్ల ఈ గుడి దినదినం అభివృద్ధి చెంది ఇది ఇంత వైభోగంగా పండగ ప్రతి సంవత్సరం కూడా సంఘం 3 సంవత్సరాలు ఉంటారు, వస్తుంటారు, వెళ్తుంటారు సభ్యులు. కానీ ప్రతి వచ్చిన వాళ్ళు ఎవరైనా శివాజీపాలెం గ్రామస్తులు, గ్రామంలో ఉన్న పుట్టి పెరిగిన వాళ్ళే చేస్తారు ఈ పండగ కూడా. బయట వాళ్ళు ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరు కూడా కమిటీని ఇంకా వీళ్ళు చేశారు, వీళ్ళకంటే ఇంకా బాగా చేయాలి నెక్స్ట్ కమిటీ అనే ఉద్దేశంతో దాని పండుగని దినదినంగా అభివృద్ధి చెందింది అనేది. దీని ముఖ్యంగా ఇప్పుడు కొత్త కమిటీ సభ్యులు, ఇప్పుడు నూతన కమిటీ ఏర్పడిన కమిటీ ఆధ్వర్యంలో ఈ పండుగ జరుగుతున్నది. ఈ పండుగ చాలా బ్రహ్మాండంగా జరిపించడానికి నిర్ణయించుకున్నారు.
ఆదివారం చాటింపు కార్యక్రమం అయింది, సోమవారం నాడు పుట్ట బంగారం అయింది. ఈరోజు మంగళవారం నాడు ఈరోజు అమ్మవారికి 9 రోజులు 9 రకాల అలంకరణలు ఉంటాయి. 9 రోజులు 9 ప్రోగ్రామ్స్ ఉంటాయి. అనుపు రోజు మాత్రం 7 స్టేజ్ ప్రోగ్రామ్స్ మరియు నేల వేషాలు, పులి వేషాలు, డ్యాన్సులతో బ్రహ్మాండంగా పండుగని అమ్మవారిని ఊరేగింపు తీసుకొచ్చి అమ్మవారి గుడిలో పెట్టడం జరుగుతుంది. ఈ పండగకి సహకరించిన గ్రామ ప్రజలు అందరూ కూడా ప్రత్యేకంగా కమిటీ తరపున, సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎలా వెలిసారనేది మనకి పూర్తిగా తెలియదు. కానీ మా పూర్వీకులు పీతలవానిపాలెం అలాగే శివాజీపాలెం పెద్దలు రెండు గ్రామాల వాళ్ళ ప్రజలు కూడా ఇప్పటి నుంచో గత ఇంచుమించు 80-90 సంవత్సరాలు మాకు తెలియక ముందు నుంచి కూడా మా పెద్దలు అందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని ఈ పండగ ఎలా జరగాల, ఏం చేయాలనేది దాన్ని నిర్ణయించుకొని కరెక్ట్గా మన పొలాలు పనులు అయినప్పుడు అయిపోయిన తర్వాత మే నెల జూన్ నెలలోనూ మన పండగ మొదలు చేసేవారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రెండు ఊర్లే మొదట ప్రాధాన్యం మొట్టమొదట చేసేవి. కానీ ఇప్పుడు మనకి చాలా రాజీవ్ నగరు, తర్వాత బలరాం నగరు, అలాగే మంగాపురం కాలనీ, ఇంకా మిగతా కొద్ది కొద్ది గ్రామాలన్నీ చుట్టుపక్కల గ్రామాలు కూడా మనతో కలిసి చాలా చాలా అభివృద్ధి చెందిన తర్వాత వార్డు, ఈ వార్డు 22వ వార్డు, 21వ వార్డులో ఇప్పుడు కలిసి ఉంది. చాలా ఘనంగా ఇవి ఉత్సవాలు జరుగుతున్నాయి. అది నిన్న ఆదివారం నాడు ఆల్రెడీ పండుగ స్టార్ట్ చేసాము. ఓ ఊరే చాటింపు అయింది. ఇవాళ నుంచి పండగ ఇవాళ వచ్చే 13వ తారీఖుని అనుపు, సోమవారం నాడు ఏమో 12వ తారీఖుని తొలిలు అనమాట. ఈ రెండు గ్రామాలే కాకుండా మొత్తం ఈ వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇది ఆనవాయితీగా వెళ్తుందన్నమాట ఈ పండుగ.
తెలిసిన కాడి నుంచి మా తాతల కాడి నుంచి చేస్తున్నారు ఈ రెండు ఊర్ల పండగ. కాబట్టి ఈ పండగ ఏంటంటే polamamba చిన్న అంటే పెద్ద polamamba చిన్న polamamba ఏంటంటే ఈ చిన్న polamamba అనేది శివాజీపురం పీతలవానిపల్లికి ప్రతిష్ట అయింది. కాబట్టి రెండు ఊర్లు కూడా చాలా ఘనంగా చేస్తాం సార్. మొన్న 4వ తరగతి సాటింపు అయింది, 13వ తరగతి పండగ అనుపు కార్యక్రమం జరుగుతుంది. ఈ అనుపు కార్యక్రమం కూడా దగ్గర వాళ్ళకి మాకు దగ్గర 25-30 లక్షల దాకా ఖర్చు అవుతుంది. భారీగా పండగ చేస్తాం సార్ ఈ రెండు ఊర్లు.
రెండు గ్రామాలు ఐక్యతగా ఉంటాయి, ప్రజలందరూ సహాయ సహకారాలు ఉంటుంది. ఆ పెదపోలం పండుగ అనుకోండి, అది 14 గ్రామాలు చుట్టుపక్కల చేసేవారు. ఈ పండుగ మట్టుకు మరి 2 గ్రామాలు చేస్తాం, చిన్నపోలమ్మ పండుగ అంటారు.
ఇప్పుడున్న సాంప్రదాయ ప్రకారంగా అమ్మవారి మహిమను పురస్కరించుకొని మిగతా గ్రామాలు కూడా ఇన్వాల్వ్మెంట్ తీసుకొని అమ్మవారి ఉత్సవాలు ఇంకా ఘనంగా చేయడానికి అన్ని గ్రామాలు చుట్టుపక్కల 2-3 వార్డులు కాకుండా మిగతా గ్రామ ప్రజలందరూ కూడా ముందుకొచ్చి చాలా రంగరంగ వైభవంగా చేయడానికి నిర్ణయం చేసుకొని ఈ 13 రోజులు కూడా పండుగను విజయవంతం చేయడానికి అందరూ కూడా ముందుకి దిగ్విజయంగా వస్తున్నారండి.
ప్రత్యేకత ఏమిటి అంటే ఈ రోజు నుంచి అమ్మవారి పండగ జరుపుతూ ఉన్నారు కదా, ఈ యొక్క గ్రామంలోని ఈ పండగ ఎన్ని రోజుల పాటు జరిపిస్తారు?
సాక్షాత్ అమ్మవారు వెలిసిన అమ్మవారు అంటే ప్రతిష్ఠించిన విగ్రహం కాదు. కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా అమ్మవారికి ఈ యొక్క శివాజీపాలెం గ్రామస్తులు కావచ్చు, పీతలవారం గ్రామస్తులు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతూ ఉంటారు. అమ్మవారు స్వయంభూ అమ్మవారు అనగా ఎవరో వచ్చి ప్రతిష్ఠించిన విగ్రహం అయితే కాదు. ఈ యొక్క స్వయంభూ అమ్మవారు కనుక మనం చేసే ప్రతి ఎవరైనా మొక్కులు చెల్లించుకున్న వాళ్ళు చాలామంది వేరే వేరే దగ్గర దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ యొక్క అమ్మవారు అంటే చాలా మహిమగల అమ్మవారు కనుక వచ్చి వారి యొక్క కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి ఈ యొక్క అమ్మవారు కనుక ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మవారికి ప్రత్యేకంగా ఈ యొక్క పూజలు జరుపుతూ ఉంటారు. ఎవరైనా సరే ప్రతి దూరం నుంచి కూడా వచ్చి అమ్మవారి యొక్క పూజలు జరుపుతూ ఈ యొక్క అమ్మవారి కొంగు బంగారమై అందరి ఇంట కూడా వెదజల్లుతూ ఉంటుంది అమ్మవారు. కనుక ప్రతి ఈ యొక్క నవరాత్రులు అనగా ఈ యొక్క దేవీ మన అమ్మవారి వార్షిక నవరాత్రులు అనేవి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా భక్తులు వచ్చి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు.
ఈరోజు అమ్మవారిని గాజులతో అలంకరించారు. అమ్మవారికి ఈరోజు ప్రత్యేకంగా సారి కూడా పట్టుకుని వెళ్తున్నారు. అదే ఈ గ్రామం యొక్క దేవతగా మీరు ఎంతో ఆరాధించిన మీ కష్టాలు నెరవేరుతాయనేసి అమ్మవారిని ఎలా ఆశిస్తున్నారు?
శ్రీ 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 polamamba అమ్మవారి వార్షిక జాతర భాగంగా ఇవాళ 5వ రోజు అమ్మవారి శుక్రవారం గాజుల అలంకరణ ఉంటుందండి ప్రతి సంవత్సరం. అలాగే అదే రోజు సాయంకాలం సారి కార్యక్రమం ఉంటుంది. ఈ అమ్మవారు చాలా సత్యమైన అమ్మవారు. పీతలవానిపాలెం శివాజీపాలెం గ్రామ దేవత ఎలవేల్పు. ఈవిడ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా మా రెండు గ్రామాలు ప్రార్థిస్తూ ఉంటాము. సారి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆ శుక్రవారం నాడు కార్యక్రమం చేస్తాం. అలాగే శుక్రవారం నాడు గాజుల అలంకరణ కూడా జరుగుతుంది. అది అంగరంగ వైభవంగా జరుగుతుంది ఈ కార్యక్రమం.
దర్శనం బాగా అయిందండి నిజంగా. శ్రీ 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 polamamba తల్లి ఆలయంకు ఇంతకుముందు నేను 2-3 ఇయర్స్ బ్యాక్ వచ్చాను. అప్పుడు కొన్ని ఎలక్షన్ కోడ్ వల్ల అప్పుడు లాస్ట్ ఇయర్ జరగలే అనుకుంటా. సో నాకు ఎందుకంటే ఇక్కడ బాగా ఈ కాలనీలో ఉన్న ప్రియమిత్రుడు వచ్చేసి లుక్స్ కిరణ్, ఆయన వల్ల ఇక్కడ రావడం జరిగింది. అలాగే మా ప్రెసిడెంట్ గారు తీసుకొచ్చి మంచి దర్శనం చేయించారు. Thank you అన్న, thank you so much. And అలాగే చాలా పవర్ఫుల్ గుడి అని తెలిసింది. సో అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మంచి జరిగితే ఖచ్చితంగా వచ్చి మళ్ళీ ఒకసారి నేను సొంతంగా పూజలు చేసుకుంటానని అనుకుంటున్నాను. యా.